పుత్రా గణేశ,
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? తమరింత ఆవేశంగా ఎందుకున్నారు?
పుత్రా, ఎందుకిలా చేస్తున్నావు? అసలేమైంది నీకు? నువ్వేం చేస్తున్నావో తెలుసా?
నేనేం చేశానమ్మా? భక్తితో తండ్రి గారికి పూజ చేస్తున్నాను.
పుత్రా, దేవతలందరిలోనూ కరుణామయుడు, దయామయుడివి నువ్వే. మరి ఈ మొండితనం ఎందుకు? ఇంత కాఠిన్యం ఎలా వచ్చాయి నీకు? చంద్రుడికి తగిన గుణపాఠం చెప్పావు నువ్వు. ఆ గుణపాఠం అందరికీ ఎప్పటికీ గుర్తుంటుంది. భోజనం చేసే పిల్లల్ని ఏమాత్రం వెక్కిరించరు పుత్రా. ఆహారం తీసుకుంటున్న బాలలపై వక్రదృష్టి ప్రదర్శించరు. అయినా నీకు ఆగ్రహం ఎందుకు తగ్గలేదు?
మాతా, చంద్రుడిని దండించడానికి కారణం తమరే. ఆయన మిమ్మల్ని స్పృహ తప్పిపోయేలా చేశారు.
అయితే ఆయన్ని దండించి పుత్రా, నా ప్రేమను ప్రదర్శించుకోవాల్సిన అవసరం ఉందా పుత్రా?
లేదమ్మా.
మరైతే చంద్రుడిపై ప్రతీకార భావాన్ని ఎందుకు పెంచుకున్నావు? ప్రతీకార భావనంటే అసురుల లక్షణం కదా.